హాయ్ ఫ్రెండ్స్, మా అక్క నేను ఇద్దరం కలిసి బెల్లప్పాలు చేస్తున్నాము. మేము దీపావళి నోములకు అమ్మవారికి నైవేద్యంగా బెల్లప్పాలు చేస్తున్నాము. ఇదేంటి అక్క?
బెల్లం.
ఎన్ని కేజీల బెల్లం?
3 కేజీల బెల్లం.
పిండి?
4 కేజీల బెల్లం, 4 కేజీలు.
ఇది 4 కేజీలు పిండి.
పిండి.
ఈ బెల్లము 3 కేజీలు.
3 కేజీలు. గ్లాసు వాటర్.
గ్లాస్ వాటర్ వస్తుంది.
గ్లాసు నూనె.
గ్లాస్ వాటర్, గ్లాస్ నూనె పోయండి.
గ్లాస్
గ్లాస్ వాటరు, గ్లాసు నూనె పోస్తుంది. ఇప్పుడు ఇది ఆనకం పట్టుకోవాలి. గ్యాస్ మీద పెడుతున్నాం. తయారు చేసినాం అక్క?
నైట్ నానబెట్టిన 9 గంటలకు 4 కిలోల బియ్యము, పొద్దున 9ంటికి పట్టించిన.
4 కిలోల బియ్యం నానబెట్టి పొద్దుట ఉల్లారా పోసినావు కొంచెం.
పొద్దున పట్టించిన. పొద్దున.
కొద్ది ఉల్లార పోసి పట్టించినవా?
పట్టించిన.
పట్టిస్తే ఇట్లా పొడి పొడి అయింది ఫ్రెండ్. ఇలా అయింది, పొడి పొడి అయింది. మంచిగా ఆనకం పట్టుకొని మనం ఆనకంలా ఈ పిండి వేయాలి. ఆనకం ఇలా ఇలా వస్తుంది. చూస్తున్నాం ఆనకం ఎలా వస్తుందని. చూడక్క.
వచ్చింది ఆనకం.
ఇలా ముద్దగా రావాలి, ఇలా ముద్దగా రావాలి మనకి ఆనకం. ఇగో ఇట్లా గోళీ లెక్క వచ్చింది మనకి ఆనకం. చూడండి ఎలా వచ్చిందో, ఇట్లా ఇట్లా ముద్దగా వచ్చింది. అప్పుడు మనకు ఆనకం వచ్చినట్టు. ఈ పిండి అందులో పోస్తాం. ఇది యాలకుల పొడి, యాలకులు, చక్కెర, లైట్గా చక్కెర యాలకులు పట్టినాం, ఆ పొడి వేస్తున్నాం.
మిక్సీ పట్టి, మిక్సీ పెట్టి.
మిక్సీ పట్టి అందులో వేస్తున్నాం. యాలకుల పొడి వేసిన, యాలకుల పొడి అయిపోయినాక కొంచెం నెయ్యి పోస్తున్నాం. ఓకే, చాలా. తర్వాత పిండి పోస్తున్నాం ఫ్రెండ్స్. ఆనకం వచ్చినాక పిండి పోస్తున్నాం. మనకు ముద్దలు కట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలి, గరిటెతోటి తిప్పుతూ ఉండాలి. తిప్పడం వల్ల చాలా మంచిగా వస్తుంది అప్పాలు, పగలవు.
గట్టిగా తిప్పుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలి. సరిపోతుందా లేదా చూసుకోవాలి. పలసగా అవుతుందా, గట్టిగా ఉందా, సరిపోతుందా లేదా చూసుకొని మనకు కొంచెం పలసగా అయినట్టు అనిపిస్తే ఇంత పిండి వేయాలి. 4 కేజీల బియ్య పిండికి 3 కేజీల బెల్లం వేసినాం. ఆడికాడికి అయింది ఫ్రెండ్ మనకు. మనకు తిప్పుతూ కలుపుతూ ఉంటే ఇలా వస్తుంది పిండి. పిండి ఇలా రెడీ అవుతుంది. ఇది కొంచెం గట్టి పడాలి, కాలుతుంది. కొంచెం గట్టి పడ్డాక మనం అప్పాలు చేసుకోవాలి. ముకుడు పెట్టుకున్నాము, ముకుడు పెట్టుకొని నూనె పోసుకున్నాము. ఈ ఆయిల్ పోస్తున్నాము. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి.
ఆయిల్ పెట్టిందా?
ఆయిల్ పెట్టి ఒక కవర్ పెట్టుకొని ఆయిల్ పెట్టి చేసుకోవాలి. మేమైతే ప్రతి సంవత్సరము అందరము కలిసి చేసుకుంటాం. మేమందరం కలిసి చేసుకుంటాము. మా కోడలు మేము ముగ్గురం యారండ్లము, అందరం కలిసి దీపావళి నోములకు చేసుకుంటాము. చాలా సరదాగా ఉంటుంది. ఆయిల్ కాలినాక అందులో వేయాలి. కలిసి ఉంటే కలదు సుఖము అన్నట్టు మేమందరం కలిసి ఉంటాము. దీపావళి నోములు వస్తే మాకు భలే సరదాగా అనిపిస్తుంది.
చిన్న ప్లేట్ తేవా? ప్లేట్ కాదు, ఇది జల్లిగంటే. జల్లిగంట ఇంతసేపు జల్లిగంట జల్లి.
ఫస్ట్ ఈ నల్ల
మేము ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకోవడం వల్ల చాలా చాలా సరదాగా ఉంటుంది మాకు. అందరం కలిసి చేసుకుంటాం. ఒకరు ముద్దలు చేయడము, ఒకరు కాలవడము, ఒకరు అప్పాలు ఒత్తడము, అందరం కలిసి చేసుకోవడం వల్ల చాలా సరదాగా అనిపిస్తుంది.
దీపావళి నోములు వస్తాయి అంటే చాలా సందడిగా ఉంటుంది మాకైతే. అత్త కోడళ్ళతోటి అప్పాలు మాత్రం టకటక రెడీ అయిపోతున్నాయి అమ్మవారికి. నోముకోవాలి, టైం అవుతుంది, తొందర తొందరగా కానివ్వండి. మళ్ళీ నోముల కాడ పని ఉన్నది. ఒకళ్ళు ముద్దలు చేయడం, ఒకళ్ళు కాలవడము, ఒకళ్ళు అప్పాలు చేయడం, చాలా చాలా సరదాగా ఉన్నది.
పిచ్చోళ్ళం.
ప్రతి సంవత్సరం మా అక్క కాలుస్తుంది. ప్రతి సంవత్సరం నన్ను ముద్దలు చేయబెడతారు, ప్రతి సంవత్సరం అప్పాలు చేయబెడతారండి. కానీ చాలా సరదాగా సరదాగా ఉంటుంది మా ఇంట్లో. అందరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ రావడం వల్ల చాలా సరదాగా ఉంటుంది మాకు ఇంట్లో.
కాల్చుకున్నాం. కాల్చుకుని వేడి వేడిగా ఉంది. వేడి వేడిగా ఉన్నప్పుడు అప్పాలు అనేది అతిక్కపోతాయి. ఇలా పేపర్ పైన వేసుకొని చల్లారితే విడివిడిగా అతుక్కోకుండా మంచిగా అప్పాలు వస్తాయి, తినడానికి బాగుంటాయి. లేకుండా
అమ్మవారికి అప్పాలు రెడీ చేసుకున్నాము. బెల్లప్పాలు అమ్మవారికి చాలా ఇష్టం ఇవి బెల్లప్పాలు. ఇక నోముకాడ పెట్టుకొని నోముకుంటాం మేము.